అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి suspense thriller detective నవల. శీర్షిక ప్రపంచానికి 10 గంటలలో ప్రమాదం. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, ఇప్పటి వరకు ఈ ఉత్తరంలోని విషయాలు నాకు, ఈ ఉత్తరం రాసిన మనిషికి తప్ప ఇంకెవరికీ తెలియవు. నా పిఏకి కూడా తెలియదు అని కవరులోంచి ఎర్ర కాగితాన్ని తీసి ప్రధాని చదవటం ప్రారంభించాడు. ప్రధానికి, పార్లమెంట్ హౌస్ వెనకాల అణుబాంబు పెట్టి ఆ విషయం మీ డిఫెన్స్ మంత్రికి తెలియచేశాము. ఆ బాంబు మేము పేలదలుచుకుంటే పేల్చి ఉండేవాళ్లము. మేము అణుబాంబుని ఎలా సంపాదించాము? ఎలా అక్కడ పెట్టగలిగాము? మేము ఎవరం? ఎందుకు ఈ పని చేశాము? ఈ ప్రశ్నలతో మీరు, మీ మంత్రివర్గ సభ్యులు తలలు బాదుకుంటూ ఉండి ఉంటారు ఈ పాటికి. మేము ఎవరమో ముందు చెబుతాము. ఈ భారతదేశ క్షేమాన్ని కోరేవాళ్లము. భారత ప్రజల కష్టాన్ని చూసి భరించలేకుండా ఉన్నవాళ్లం. లంచగొండితనం, పక్షపాతం, అసమర్థత, స్వార్థంతో కూడుకున్న రాజకీయవేత్తల నుంచి ఈ దేశానికి విముక్తి కలిగించి కడుపు నిండా తిండి, ఒంటి నిండా బట్ట, ఎండకి వానకి గురి కాకుండా నీడ ప్రతి భారతీయుడికి ఇవ్వాలనే దృఢ సంకల్పం ఉన్నవాళ్లము మేము. మీరు, మీ మంత్రివర్గ సభ్యులు, మీ రాజకీయ పార్టీ నాయకులు, మీ ప్రభుత్వ ఉద్యోగులు ఈ తరంలో కాదు కదా, ఇంకొక శతాబ్దంలో కూడా ఈ కనీసపు వసతులు ప్రజలకు ఇవ్వలేరని తేలిపోయింది. ప్రజాస్వామ్య పద్ధతిలో మిమ్మల్ని అధికారంలోంచి దింపటం సాధ్యం కాదని మీకు తెలుసు. అధికారం మీ చేతుల్లో ఉన్నంతకాలం అధికారం వదులుకోరు, ఇంకొకళ్ళకి పోనివ్వరు. ప్రజాస్వామ్యపు పునాదులకి చీడపురుగులు పట్టించారు మీరు. మీలాంటి రాజకీయవేత్తలు ఎందరో. ఈ స్థితి మార్చాలని నిర్ణయించుకున్న వాళ్ళము మేము. అణుబాంబుని ఎలా పార్లమెంట్ హౌస్ వెనక పెట్టాము, అది ఎలా సాధ్యమైంది అనే ప్రశ్నకి వివరంగా జవాబు చెప్పలేము. ఎలా పెడితే ఏం, మా దగ్గర అణుబాంబులు ఉన్నాయి, వాటిని ప్రయోగించే పద్ధతి మాకు తెలుసు. ఒక్క అణుబాంబు కాదు, మా వద్ద చాలా ఉన్నాయి. ఈ విషయం మీకు రుజువు చేసేందుకు అణుబాంబును పెట్టి డిఫెన్స్ మంత్రికి తెలియజేశాము. ఇక హెచ్చరిక, దేశంలో 10 స్థానాలలో భారీ శక్తిగల అణుబాంబులను ఏర్పాటు చేశాము. వాటికి టైం ఫ్యూజ్ ఏర్పాటు చేశాము. ఆ టైం ఫ్యూజ్ డిస్కనెక్ట్ అయ్యి పేలకుండా ఉండేందుకు ఎలక్ట్రానిక్ కంట్రోల్ని ఏర్పాటు చేశాము. ఆ 10 అణుబాంబులను మేము పేల్చదలుచుకుంటే పేల్చగలం, మానదలుచుకుంటే మానగలం.
హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ స్టేషన్ ఉన్న ఒక డ్యామ్ స్లూయిసెస్ కింద నీళ్లలో ఒక బాంబుని ఏర్పాటు చేశాము. లక్షలాది ప్రజలతో కిటకిటలాడే ఒక మహానగరంలో ముఖ్యమైన కేంద్ర స్థానంలో డ్రైనేజీలో ఇంకొక అణుబాంబుని ఏర్పాటు చేశాము. వేలకు వేలు పనిచేస్తున్న ఒక ఆయుధ కర్మాగారంలో ఇంకొక అణుబాంబుని ఏర్పాటు చేశాము. ఇలా 10 స్థానాలలో ఏర్పాటు చేశాము. ఈ ఉత్తరం మీరు చదివి చర్చించి రానున్న ప్రమాదం మీ మనసులోనికి ఇంకటానికి కొంత వ్యవధి కావాలని మాకు తెలుసు. అందుకే 12 గంటల సమయం పెట్టాము. ఆ తర్వాత 10 గంటల వ్యవధి ఇస్తున్నాము మీకు. అంటే ఈ రాత్రి 10 గంటల వరకు వ్యవధి ఇస్తున్నాము. రాత్రి 10 గంటల లోపున మీరు మా షరతులకు అంగీకరించి పదవిని, అధికారాన్ని మాకు ఇవ్వకపోతే ఈ అణుబాంబులు పేల్చుతాము. ఇన్ని అణుబాంబులు పేలితే కలిగే ప్రమాదం గురించి ఆలోచించండి. ఒక్క భారతదేశంలోనే కాదు, ప్రపంచమంతటా రేడియో యాక్టివ్ ఫాల్అవుట్ ఎంత ఉంటుందో మీ అణుశక్తి నిపుణులను అడిగి తెలుసుకోండి. ఈ దేశంలోనే కాక ఎంత దూరం, ఎంతకాలం, ఎన్ని దేశాలలో అణుశక్తి దుర్లక్షణాలు ఉంటాయో కూడా ఆలోచించండి. ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు. వాళ్ళకి విముక్తి కలిగించాలనే ఆశయం ఉన్న మేము ఇటువంటి రాక్షస కృత్యానికి ఎలా పూనుకున్నామని అడుగుతారా? దుర్లభం అంటున్న బ్రతుకులతో ప్రజలు గంట గంటకి కొద్ది కొద్దిగా చావటం కన్నా ఒకేసారి చావటం మేలు అనుకుని ఈ పనికి పూనుకున్నాం. మాకు కావలసినది, మీరు చేయవలసినది, ఈ రాత్రి 10 గంటల లోపున మీరు, మీ మంత్రివర్గం, మీ సైనికాధికారులు పదవి నుంచి తప్పుకోవాలి. మా సంఘ సభ్యుడికి పదవిని అప్పచెప్పాలి. మీ ఆధీనంలో ఉన్న రేడియో ద్వారా ప్రజలకి వివరంగా జరిగింది చెప్పండి. చెబుతున్నప్పుడు మేము వ్రాసిన ఉత్తరం పూర్తిగా చదవండి. కారణాలు చెప్పి పదవిని మాకు అప్పచెప్పుతున్నామని చెప్పండి. ఆ తర్వాత మా సంఘ సభ్యుడు, అతని పేరు తర్వాత చెబుతాము, మీరు ప్రకటించిన తర్వాత వచ్చి మిమ్మల్ని కలుసుకుంటాడు, పదవిని తీసుకుంటాడు. పదవిని తీసుకోవటానికి మీ వద్దకు వచ్చిన మా సభ్యుణ్ణి పట్టుకుని చెరలో పెట్టినా చంపినా ప్రమాదం పోతుందని అనుకోవద్దు. అణుబాంబులు పేలటానికి ఏర్పాటు చేసిన ఫ్యూజుల టైము మారుస్తాము, అంతే. ప్రమాదం ఉంటూనే ఉంటుంది. ఈ విషయం సైనికాధికారులకు కూడా చెప్పండి. ఎదురు తిరిగి ప్రయోజనం లేదు. రేడియోలో మీ ప్రకటన కోసం కాచుకుని ఉంటాము. రాత్రి 10 గంటల వరకు మాత్రమే సమయం, అంతే.
ఆ తర్వాత ప్రపంచానికే ప్రమాదం. మరొక విషయం, మీకు వ్రాసిన ఈ ఉత్తరం నమూనాలు దేశంలోని అన్ని పత్రికలకి పంపించాము. ఈ పాటికి పత్రికల ఆఫీసులో, రాజకీయ పార్టీల కార్యాలయాలలో అలజడి ప్రారంభమై ఉంటుంది. అంతేకాదు, విదేశీయ రాయబార కార్యాలయాల అధికారులకి, వివిధ దేశ రాజకీయ నాయకులకు, ప్రధానులకు, అధ్యక్షులకు అందరికీ పంపించాము. అందరికీ ఇదే సమయానికి అంది ఉంటాయి మా ఉత్తరాలు. ఇది మన దేశానికే కాక ప్రపంచానికే సంబంధించిన సమస్య అయిపోతుంది. జాగ్రత్త. 10 గంటల సేపే మీకు వ్యవధి. మూలిగే మనుషులు. ఇదే మా సంతకం. ప్రధాని ఉత్తరమంతా చదివేంతవరకు సూది పడితే చప్పుడయ్యే నిశ్శబ్దం ఏర్పడింది ఆ గదిలో. ఉత్తరం ముగించి యుగంధర్ వైపు తిరిగి, అరగంట సేపు నేను నా మంత్రులు చర్చించాం. ఈ ఉత్తరానికి విలువ ఇవ్వాలా అవసరం లేదా ఏమీ తేల్చుకోలేకపోయాం. మీ అభిప్రాయం ఏమిటి? అడిగాడు ప్రధాని యుగంధర్ని. యుగంధర్ వెంటనే ఏమీ చెప్పలేదు. ఒకసారి మంత్రులందరి మొహాలు పరీక్షగా చూశాడు. అంతలో ప్రధాని పక్కనున్న టెలిఫోన్ మోగింది. ఎస్, అలాగా, ప్రెస్ రూమ్లో కూర్చోమను. క్యాబినెట్ మీటింగ్లో ఉన్నానని, బయటికి రాగానే వాళ్ళని కలుసుకుంటానని చెప్పు అన్నాడు ప్రధాని రిసీవర్ హుక్ మీద పెట్టి. పత్రికల వారికి అప్పుడే తెలిసిపోయింది, మిడతల దండులా వచ్చేశారు అని బలవంతాన చిరునవ్వు నవ్వాడు ప్రధాని. యుగంధర్ గొంతు సవరించుకున్నాడు. అంతలో టెలిఫోన్ మోగింది మళ్ళీ. ఎస్, ఆహా, అవును, అత్యవసర మంత్రివర్గ సమావేశంలో ఉన్నామని, సమావేశమైన తర్వాత నేను, డిఫెన్స్ మంత్రి, విదేశాంగ మంత్రి మాట్లాడతామని చెప్పు, అంతే. నుదుటి మీద చెమట తుడుచుకుని, విదేశ రాయబారులు అందరూ అత్యవసరంగా కలుసుకోవాలని వచ్చారు. సామాన్యంగా దౌత్య ఆచారాలను బట్టి అలా రాకూడదు. కానీ పరిస్థితులు అసాధారణమైనవని వెంటనే కలుసుకోవాలని కోరుతున్నారట అన్నాడు ప్రధాని యుగంధర్ వైపు చూస్తూ. నా ఉద్దేశంలో అంటున్నాడు యుగంధర్. మళ్ళీ టెలిఫోన్ మోగింది. ఎస్, గుడ్ గాడ్, ఒక్క క్షణం అని ప్రధాని మంత్రివర్గ సభ్యులందరినీ ఉద్దేశించి, అధ్యక్షులు నన్ను మంత్రివర్గ సభ్యులని తక్షణం రాష్ట్రపతి భవనానికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నారట. మంత్రివర్గ సమావేశం జరుగుతుందని నా పిఏ చెబితే మంత్రివర్గ సమావేశం రాష్ట్రపతి భవనంలోనే జరపమని చెప్పారట. ఏం చేయాలి అన్నాడు ప్రధాని.
ఇంకా 10 గంటల వ్యవధి ఉంది. అంతవరకు ప్రజాస్వామ్యం ఉందనుకోవాలి. అధ్యక్షుని ఆజ్ఞని పాటించాలి, పాలించి తీరాలి. Let us urgent to Rashtrapati Bhavan అన్నాడు డిఫెన్స్ మంత్రి. అంతలో మళ్ళీ టెలిఫోన్ మోగింది. ఎస్ అన్నాడు ప్రధాని. ఆల్ రైట్ అని తగ్గు స్థాయిలో అమెరికన్ ప్రెసిడెంట్ ఓవర్సీస్ కాల్ అని మళ్ళీ yes prime minister of India. Yes mister president, ఆలోచిస్తున్నాం. అవును, సారీ, ఆలోచించకుండా ఏం చెయ్యలేం. ప్రమాదమని మీరందరూ కూడా ఇలా భయపడితే అదే ఆయుధంగా ఉపయోగించి మిమ్మల్ని పదవి నుంచి విరమించుకుని మీ దేశాన్ని కూడా తమకి అప్పచెప్పమంటే అప్పుడు వీళ్ళు ఒక భారతదేశానికే కాక యావత్తు ప్రపంచానికి అధికారులు అవుతారు. Thank you. Telephone పెట్టేశాడు. అధికార దాహంతో ప్రపంచానికి ముప్పు తెచ్చిపెట్టవద్దని, పదవిని వాళ్లకు అప్పచెప్పమని అమెరికన్ ప్రెసిడెంట్ సలహా. తనకి ఇలాంటి బెదిరింపులు వస్తే తక్షణం తమ పదవిని ఇచ్చేస్తారట అన్నాడు ప్రధాని. మనకు 10 గంటల వ్యవధి అన్నాడు యుగంధర్. మళ్ళీ టెలిఫోన్ మోగింది. ఎస్ ఎస్, అవును నిజమే, అమెరికన్ ప్రెసిడెంట్ కూడా ఇలాంటి సలహా ఇచ్చాడు. మీకు తెలియచేస్తాను. I promise you, ప్రపంచానికి ముప్పు రానివ్వను అని రిసీవర్ పెట్టేసి రష్యన్ ప్రధాని అని చెప్పి మళ్ళీ రిసీవర్ తీసి, ఇక ఎవరినీ కనెక్ట్ చేయకు. ఎవరైనా సరే, ఏ దేశపు ప్రధాని అయినా ప్రెసిడెంట్ అయినా సరే not available అని చెప్పు. I don't want any interruption అని గట్టిగా అరిచి చెప్పాడు ప్రధాని తన పర్సనల్ అసిస్టెంట్కి. తర్వాత రాష్ట్రపతి ఆదేశానుసారం మనం అక్కడికి వెళ్ళటం మంచిది అన్నాడు. క్షమించండి, ప్రస్తుతం దౌత్య ఆచారాలు పాటించటానికి కానీ రాచరికపు లాంఛనాలు పాటించటానికి కానీ వ్యవధి లేదు. ఇది సమయం కాదు. ఆ ముఠావారి పథకం పారితే మీరు 10 గంటల సేపు మాత్రమే, తర్వాత ప్రధానిగా ఉండరు. రాష్ట్రపతి రాష్ట్రపతిగానూ ఉండరు. ప్రతి నిమిషం ఇక ప్రతి క్షణం ఇప్పుడు అమూల్యం. చర్చించేందుకు కానీ సలహా ఇచ్చేందుకు కానీ రాష్ట్రపతి మంత్రివర్గంతో సంప్రదించాలంటే రాష్ట్రపతినే ఇక్కడికి రమ్మనండి, తప్పులేదు. ఇందులో రాష్ట్రపతికి అవమానం లేదు అన్నాడు Yugandhar. Yes, you are correct mister Yugandhar అని హోంమంత్రి వైపు తిరిగి, దయచేసి మీరే అధ్యక్షులతో మాట్లాడి చెప్పండి అని మళ్ళీ యుగంధర్ వైపు తిరిగి, మిస్టర్ యుగంధర్, మీ అభిప్రాయం ఏమిటి, మీ సలహా ఏమిటి అడిగాడు.
ఈ అణుబాంబులు పేలకుండా డిఫ్యూజ్ చేస్తానని కానీ 10 గంటల సేపులో, అంటే రాత్రి 10 గంటల లోపున ఆ ముఠా వాళ్ళని పట్టుకోగలనని కానీ మీకు మాట ఇవ్వలేను. కానీ నా సర్వశక్తులా ప్రయత్నిస్తాను. నా ప్రయత్నం ఫలిస్తుందనే నమ్మకం ఉంది అన్నాడు Yugandhar. Thank you Yugandhar, many many thanks. అందరూ వివిధ దేశాల అధినేతలు వెంటనే పదవిని వారికి ఇచ్చేసి ప్రపంచాన్ని కాపాడమని వేడుతున్నాయి ఈ తరుణంలో. ఒక్క మనిషి, మీరు ఒక్కరూ ధైర్యంగా మాట్లాడగలుగుతున్నారు. మీ ధైర్యమే నాకు ధైర్యం కలుగచేస్తోంది. అవును, 10 గంటల వ్యవధి ఉంది. ఆలోగా మీరు ఈ ప్రమాదం తప్పించలేకపోతే అప్పుడు అంతిమ చర్య తీసుకుంటాను అన్నారు ప్రధాని. హోంమంత్రి లోపలికి వచ్చి అధ్యక్షులు వస్తున్నారు అన్నాడు. మరుక్షణం భారతదేశ రాష్ట్రపతి లోపలికి వచ్చారు. అందరూ లేచి నిల్చున్నారు. రాష్ట్రపతి కూర్చున్నారు. మళ్ళీ అందరూ కూర్చున్నారు. 10 గంటల వరకు వ్యవధి ఉన్నది ఆ అణుబాంబులు పేలకుండా డిఫ్యూజ్ చేసేందుకు. ఆ ముఠావాళ్లని పట్టుకునేందుకు యుగంధర్ ప్రయత్నిస్తారట. రాత్రి 10 గంటల లోపున యుగంధర్ ఆ పని సాధించలేకపోతే పదవిని ఆ ముఠావారికి అప్పచెప్పటానికి నిర్ణయించుకున్నాము అన్నాడు ప్రధాని. చాలా వివేకమైన ఆలోచన. యుగంధర్ గారు సాధిస్తారని ఆశిద్దాం. ఆయనకి కావలసిన అంటున్నారు రాష్ట్రపతి. దయచేసి వెంటనే ఆర్మీ చీఫ్ని, ఎయిర్ ఫోర్స్ చీఫ్ని, నేవీ చీఫ్ని పిలిపించండి అన్నాడు యుగంధర్. వారు ముగ్గురు నా గదిలోనే ఉండి ఉండాలి, పిలిపిస్తాను అన్నాడు డిఫెన్స్ మంత్రి. సరిగ్గా 5 నిమిషాల తర్వాత డిఫెన్స్ ఫోర్సెస్ ముగ్గురు నాయకులు గదిలోనికి వచ్చారు. నాకు ఏ అధికారాలు అవసరం లేదు, కానీ ఒక్క షరతు మాత్రం ఉంది. దానికి అంగీకరిస్తేనే నేను నా సర్వశక్తులా ప్రయత్నిస్తాను అన్నాడు యుగంధర్ ప్రధానితో. ఏమిటా షరతు చెప్పండి అన్నాడు ప్రధాని. మీరు, రాష్ట్రపతి, మీ మంత్రివర్గ సభ్యులు అందరూ ఈ గదిలోనే ఉండాలి. ఈ గదిలో నుంచి బయటికి వెళ్ళకూడదు నేను తిరిగి వచ్చేంత వరకు. ఈ గదిలో ఉన్న టెలిఫోన్ కూడా డిస్కనెక్ట్ చేయాలి. బయట ప్రపంచానికి మీకు ఎటువంటి సంబంధం ఉండకూడదు నేను మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు అన్నాడు యుగంధర్. ఎందుకు ఈ షరతెందుకు అడిగాడు రాష్ట్రపతి. దయచేసి కారణాలు అడగవద్దు, కారణం నేను చెప్పలేను అన్నాడు యుగంధర్. అంతే, గందరగోళం. కొందరు మంత్రులు లేచి నిలబడి ఈ షరతు చాలా అవమానం అన్నారు. మాకే కాదు, రాష్ట్రపతికి కూడా. మేము అంగీకరించలేము. రాత్రి 10 గంటల లోపున యుగంధర్ రాకపోతే ఏమైనా సరే యుగంధర్ షరతు అంటున్నారు అందరూ.
శాంతించండి, అరవకండి. యుగంధర్, ఈ షరతు మీరు పెట్టడానికి కారణం మాలో ఎవరో ఒకరు, నేను, ప్రధానమంత్రి, మంత్రివర్గ సభ్యులు ఆ ముఠాలో ఒకళ్ళమని మీకు అనుమానమా? అడిగాడు రాష్ట్రపతి. క్షమించాలి, మీ ప్రశ్నకు నేను జవాబు చెప్పలేను. నా షరతుకి అంగీకరిస్తారా? అంగీకరించేటట్లు అయితే మీరెవరూ బయటికి వెళ్లకుండా చూసుకునే బాధ్యత రక్షణ శాఖ అధికారులు వహిస్తారు. రాత్రి 9:50 లోపున నేను రాకపోతే అప్పుడు మీరు అధికారం ముఠాకి అప్పచెప్పండి అన్నాడు యుగంధర్. అంటే 10 గంటల సేపు మేము భారతదేశ మంత్రివర్గ సభ్యులం అరెస్టు చేయబడుతున్నామన్నమాట అన్నారు డిఫెన్స్ మంత్రి. యుగంధర్ ఏమీ మాట్లాడలేదు. రాష్ట్రపతి తల ఊపి అంగీకరించాము యుగంధర్ అన్నాడు. Yugandhar army, navy, air force అధినేతలను చూసి ఎవరూ బయటికి వెళ్లకుండా, ఎవరూ బయటి నుంచి లోపలికి రాకుండా చూసుకోవలసిన బాధ్యత మీదే అని చెప్పి టెలిఫోన్ దగ్గరికి వెళ్ళి టెలిఫోన్ తీగ లాగేసి రిసీవర్ ఊడతీసి తన జేబులో వేసుకుని, వస్తాను, రాత్రి 10 గంటల లోపున తిరిగి వస్తాను, నేను బ్రతికి ఉంటే అని యుగంధర్ గదిలో నుంచి బయటికి వెళ్ళాడు. భండార్కర్, టైం వృధా చేయటానికి వీలులేదు. దయచేసి నాకు ఒక విషయం చెప్పండి. మన ప్రధానికి, అధ్యక్షులకి, ఇతర కేంద్ర మంత్రులకి డబుల్స్ ఉన్నారా? అడిగాడు యుగంధర్. ఉన్నారు. ఎవరెవరికి డబుల్స్ ఉన్నారు? క్యాబినెట్ మంత్రులందరికీ డబుల్స్ ఉన్నారు. ప్రధానమంత్రికి, అధ్యక్షులకి డబుల్స్ ఉన్నారు. అత్యవసర పరిస్థితుల్లో కానీ ఈ డబుల్స్ని ఉపయోగించము. ఇప్పుడు ఆ డబుల్స్ ఎక్కడ ఉన్నారు? మా ఆఫీసులో. అందరికీ మా ఆఫీసులోనే నివాస స్థలం. చాలా రహస్యంగా దాచి ఉంచాము. వెరీ గుడ్ భండార్కర్, వెంటనే ఆ డబుల్స్ని 10 నిమిషాలలో ఇక్కడ సమావేశపరచండి అన్నాడు యుగంధర్. సరే అన్నాడు భండార్కర్. గుడ్, 10 నిమిషాలలో నేను రాజు తిరిగి వస్తాము. రాజు రా అంటూ యుగంధర్ భండార్కర్ గదిలోంచి బయటికి వెళ్ళాడు. నడవా చివర్న ఆగారు ఇద్దరు. రాజు, నాకు టైం లేదు, నేను వెళ్ళాలి. వీలైనంత త్వరలో నీకు ఫోన్ చేస్తాను. నువ్వు భండార్కర్ గదిలోనే ఉండు. కేంద్ర మంత్రులని పోలిన ఆ డబుల్స్కి ఏం చెప్పాలో తెలుసుగా? చెప్పనా? అడిగాడు యుగంధర్. తెలుసు అన్నాడు రాజు. గుడ్ అని చెయ్యి ఊపి యుగంధర్ వెళ్ళిపోయాడు. రాజు భండార్కర్ గదిలోనికి తిరిగి వచ్చేటప్పటికి 14 వరుసగా ఉన్నారు. మొత్తం భారత కేంద్ర మంత్రివర్గమంతా సమావేశం అయిందా అని క్షణం పాటు రాజే విభ్రమ చెందాడు. తర్వాత తేరుకుని నవ్వి, కంగ్రాచులేషన్స్, ఇది చాలా అత్యవసర పరిస్థితి, వీరిని ఉపయోగించక తప్పదు. ఒకరిని కాదు, మొత్తం కేంద్రమంత్రి వర్గాన్నంతా నకిలీ కేంద్రమంత్రి వర్గంగా చేయాలి కొంతకాలం, తప్పదు అని అక్కడ కూర్చున్న ఆ 14 మంది వైపు చూసి, చాలా కాలంగా మీ అందరికీ తర్ఫీదిచ్చి స్పెషల్ బ్రాంచ్గా బాగా తయారు చేసి పెట్టారు. ఇప్పుడు మీకు తెలివితేటలు, మీ ప్రజ్ఞ పరీక్షించుకునే సమయం వస్తుంది. 10 గంటల లోపున ప్రభుత్వాన్ని తమ వశం చేయకపోతే దేశంలో పలు చోట్ల అణుబాంబులు పేల్చి ఈ దేశాన్నే కాదు ప్రపంచాన్నే నాశనం చేస్తామని ఎవరో బెదిరిస్తున్నారు. అది ఉత్త బెదిరింపు కాదని, నిజంగానే చాలా చోట్ల అణుబాంబులు పేల్చడానికి సిద్ధంగా ఉంచారని తెలుసు. ఆ అణుబాంబులు పేలటానికి ఎక్కడో ఎలక్ట్రానిక్ మాస్టర్ స్విచ్ లేదా కీ ఉంది. అది బహుశా ఇక్కడే ఢిల్లీలోనే ఉండి ఉండాలి అని మా అనుమానం. అంతేకాదు, ఈ ఉపద్రవం తీసుకురావటానికి కేబినెట్ మంత్రులలో ఒకరు కారకులైనా అయి ఉండాలి. లేదా తమకి ఇష్టం లేకపోయినా ఏదో కారణం వల్ల ఆ దుర్మార్గులకి లొంగిపోయి వాళ్ళు కోరినది చేస్తూ ఉండి ఉండాలి. ఆ కేబినెట్ మంత్రి ఎవరు అనేది తెలుసుకోవాలి. ఇది తెలుసుకోవటానికే మీరందరూ ఇప్పుడు మంత్రులుగా నటించాలి. ప్రధాని గది ముందున్న నడవాలో ఎవరూ లేకుండా చూసి మిమ్మల్ని అక్కడికి చేరుస్తాం. ఆ తర్వాత మీరందరూ క్యాబినెట్ మీటింగ్లో నుంచి మీ మీ గదుల్లోనికి వెళుతున్నట్లు వెళ్ళండి. ఎవరు కనిపించి ఎవరు ఏ ప్రశ్న అడిగినా జవాబు చెప్పకండి. ఆఖరికి మీ సెక్రటరీని కూడా మీ గదుల్లోనికి రానివ్వకండి. అంతా టెలిఫోన్లోనే మాట్లాడండి. ఎవ్వరికీ ఇంటర్వ్యూలు ఇవ్వటానికి వీలు లేదని నిశ్చయంగా చెప్పండి. మీ బల్లల మీద పసుపు రంగు టెలిఫోన్ ఉంటుంది. ఆ టెలిఫోన్ తీస్తే ఎక్స్చేంజ్కి సంబంధం లేకుండా తిన్నగా ఈ గదిలో టెలిఫోన్ మోగుతుంది. ఎవరైనా మీకు ఫోన్ చేసి అణుబాంబుకి ఈ సంఘటనకి సంబంధించిన విషయం చెప్పినా వెంటనే ఇక్కడికి ఫోన్ చేసి చెప్పండి అన్నాడు రాజు. అందరూ తలలు ఊపారు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.